Nellore నగరంలోని శబరి శ్రీరామ క్షేత్రమునందు హనుమాన్ జయంతి సందర్భంగా విశేష అభిషేకాలు నిర్వహించారు.
కర్మణి కరిష్యమానః తత్పూర్వే సర్వోపకరణ విశ్వక్సేన ఆరాధనం ఫలసిద్ధ్యర్థం హనుమజ్జయంతి ప్రయుక్త పర్వదిన స్వస్త్యర్థం సమస్త సన్మంగళ ఆవాప్యర్థం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో భృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగో సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఏతావానస్య మహిమా అతోऽధ్యాయాగుశ్చ పురుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోత్మౌదయత్పురుషః శాసనానశనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపురుషః స జాతో అత్యరిశ్చ తన్వత వసంతో అస్యాసీరాజ్యో గ్రీష్మయుద్ధస్య రత్నవిః సప్తాస్యాసన్ పరిణయః త్రిసప్తసమిదధ్యగ్నం తన్వాన అభక్తం పురుషం వసో తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్నో పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత తస్మాత్ తస్మాజ్జాతా అజావయః యత్పురుషం యదదుః కాతిధావ్యకల్పయన్న ముఖం కిమస్య కౌమాయే గృణానో హవ్యతాతయే నిహోతా సత్యపరిః. ఓం యస్తే మన్యో వీరద్వజ్రసాయక సహ భోజ మదా సమాజంతయా యుజా సహస్కృతేన సహసా సహస్వత మన్యరింద్రో మన్యరే వాసా దేవో మన్యర్హోతా వరుణో జాతవేదాః మన్యం విసాయేళతే మానుషేయాత్యంతే రామః సహూరే గృణీమస విత్పాదముత్సంయత ఆవభూత ఆవూత్యా సహజా వజ్రసాయక సహో విమర్శ విభూత ఉత్తారం కృత్వా మన్యో సహానాహుమాయేష సత్రవక్తరాజితాసోహమనిలయంత ధన్వానాఘాదన్వానాజింజయేమ ధన్వానాదేవాः శవదోదయేమ ధనుశత్రోరపకామం కృణోత ధన్వానా సర్వా ప్రదిశోదయేమ మర్కటే సమహోత్సాహో సర్వశోక వినాశన శత్రూన్ సంహర మాం రక్షః శ్రియంతాపై దేహి మే ప్రభో. శబ్దరాశాయ విద్మహే వాణి కపిరాజం శర్కరా చూర్ణేన స్నాపయామి. తాశర్కరా భవంతః శర్కరా నాకం శర్కరత్తో వజ్రో వై శర్కరాః వశమర్యశ్చక్కరాభిరగ్నిం పరిమినోతి వజ్రేణైవాస్ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంత గోహసః. హిరణ్యవర్ణాసు జయః పావకా తేన దివ్యేన బ్రహ్మణా ఇదం బ్రహ్మ పురీమహే యః పావమానీరధ్యేతి ఋషిభిః సంవృతో రసః బ్రాహ్మణేషు మృతగోహితో తేన బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ వేదే సహ మా పునాతో సోమస్వస్యా వరుణః సమీచ్యా యమో రాజా ప్రమృణాభిః పునాతమా జాతవేద ఆంజనేయమావాహయామి మహావతిమావాహయామి పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమానిరాత్రవత్తరమః భవతి సర్వస్యాప్తి. శ్రీహలో దేవీ మహ్యకీ మహోదరణీ మహోద్యతిష్ఠా శృంగే శృంగే యజ్ఞే యజ్ఞే విభీషణీ పరివర్తస్వాగ్నే బింబస్వధారయ విశ్వస్త్రియా విశ్వతస్సరీ లేకస్సలేకస్సులేకస్.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.